మంగళగిరి ఏం అభివృద్ధి కావాలనుకుంటున్నారు?
ఏ ప్రభుత్వం వచ్చినా మా ఊరికి ఏం చేయలే. ఇప్పుడు రాజధాని వచ్చింది మాకు, మంగళగిరి ఏం డెవలప్ కాల. మా బజార్లు అట్టాగుండే, మా ఏరియా అట్టాగుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆ బిల్డింగ్లు కట్టాడు, IT బిల్డింగ్లు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక మరి ఏం చేశారు నాకైతే తెలియదు. ఇప్పుడు నేను ఇక్కడే పుట్టా, ఇదే మా బజారు, ఇక్కడే పెరిగా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇది కట్టిస్తామన్నారు, ఇది మార్కెట్. మార్కెట్ కట్టించింది లేదు, నాశనం లేదు ఇంత మటుకి. వాళ్ళు మోసపోయి కట్టిస్తారని చెప్పి పడేశారు. వాడి సెక్రటరీ ఓట్ల కనకలింగం అని మా ఫ్రెండే, వాడిని మొన్న అడిగి ఏందిరా బిల్డింగ్ మూడేశారంటే ముఖం ఎల్లబెట్టుకున్నాడు. అట్లాగే మోసం చేస్తున్నారు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా జగన్, మరి అది
ఏంది నా ముఖం ఇచ్చేది? ఇప్పుడు లారీ ఓనర్ ఉన్నాడు మా ఫ్రెండ్ ఒక ఆయన, ఇద్దరు కూతుళ్ళకి వేసాడంట. వేస్తే మొన్న ఎఫ్సీ రాపిస్తే యాభై వేలు అయినాయి లారీకి. ఇప్పుడు ఎఫ్సీ పెంచారు. మంగళగిరిలో ఆర్టీఓ గారు ఉన్నారు, ఆయనేమో వెనకబాల తోక పెంచితే ఒక రేటు ఆయన ఒక పెట్టాడు కొత్తగా. మన ఆంధ్ర రాష్ట్రంలో ఏడా లేదు. ఇప్పుడు ఇరవై రెండు వేల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ అని వచ్చింది. అందుకతో మాకు రెండు వందలే వచ్చేది. నాకు ఉండే రెండు లారీలు,
తెలంగాణలో గ్రీన్ ట్యాక్స్ తీసేశాడు కేటీఆర్.
ఆయన తగ్గించేశాడు. ఇప్పుడు మన ఆంధ్రాలో మరి ఈయన పథకాలు పెట్టి ఇవి చేసి లారీ వాళ్ళ మీద పడుతున్నారు. టోల్ ట్యాక్సీలు ఎంత పెరిగినాయి అనుకుంటున్నారు? ఇప్పుడు కలకత్తా పోతే ఇరవై రెండు వేల రూపాయలు టోల్ ట్యాక్సీలు అవుతున్నాయి. మాకు మిగిలేది ఏమి లేదు. ఒకప్పుడు రక్తంతో నడుపుతాను రిక్షాని అన్నాడు, ఇవాళ మా రక్తంతో లారీలు నడుపుతున్నాం.
ఇప్పుడు నాకు అర్థం కాదు, ఆన్ రోడ్డు రిజిస్ట్రేషన్తో బండి కింద బయటకు వస్తాం, ఈ టోల్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి?
ఏం మరి అది ఎవరికి తెలుసు? ఇప్పుడు పైన మోడీ వచ్చాడు, మోడీ వచ్చిన తర్వాత ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ అని పెట్టాడు. ఇప్పుడు కొత్త నోట్లు మార్చాడు. ఆ రోజు నా దగ్గర యాభై వేల రూపాయలు ఉన్నాయి, గోవా నుంచి వస్తున్నాను నేను. యాభై వేల రూపాయలు క్యాష్ ఉండి కూడా నేను కడుపుకు అన్నం తినలేకపోయాను. ఒక కొట్టుకాడికి వెళ్తే వాడంటాడు చికెన్ ఎవరా అంటే రెండు కేజీలు ఎత్తుకో అంటున్నాడు కర్ణాటకలో. రెండు కేజీలు నేనే బ్యాంది కొట్టుకాడ అమ్ముకొని అయిందిరా అన్నా. మరి ఏది?
ఇప్పుడు ఈ మీ లారీ ఓనర్ కదా మీరు, ఇప్పుడు ఈ బండి కొన్నారు, ఈ బండికి ఆన్ రోడ్ అనేది ట్యాక్స్ కట్టేస్తాం, ముందే లైఫ్ ట్యాక్స్ కట్టేస్తాం, రోడ్డు మీద తిరగడానికి కూడా కట్టేస్తాం.
అవును, లైట్ ట్యాప్స్ కన్నా
మరి ప్రభుత్వాలకి ఈ టోల్ గేట్లు ఎందుకు కట్టాలి?
టోల్గేట్లు లారీ భారీ వాహనాలు కదా అవి కడుతున్నారు కరెక్టే. కానీ ఎవడన్నా గట్టిగా అడిగి స్ట్రైక్ చేశారనుకోండి, స్ట్రైక్ చేసిన తెల్లారే పెరుగుతుంది అది. ఏది టోల్ ట్యాక్స్. ఇప్పుడు ఇది ఎంత ఉండేది? ఒకప్పుడు పదిహేను రూపాయలు ఉండేది తాడేపల్లి కాడ ఉన్నప్పుడు. అప్పుడు నేను డ్రైవర్ అయ్యాను ముప్పై ఏళ్ల క్రితం. మరి ఇప్పుడు ఆరు వందల ముప్పై రూపాయలు ఉంది ఇది. ఇది కాదు టోల్ గేటు.
నేను ఒకటే అంటున్నా, రోడ్ ట్యాక్స్ కడుతున్నాం, సర్వీస్ ట్యాక్స్ కడుతున్నాం, అన్నీ కడుతున్నాం.
అన్నీ కడుతున్నారు, రోడ్ ట్యాక్స్ కూడా పెంచారుగా.
మరి మరి రోడ్ ట్యాక్స్ మరి రోడ్డు మీద బండి కదా.
అవును, తిరిగినందుకు మరి ఇప్పుడు ఎవడు అడుగుతున్నాడండి? ఇప్పుడు అడిగినోడు అది అడగాలంటే భయం వేస్తుందిగా. ఎవడన్నా గట్టిగా అడిగామనుకోండి, విమర్శించామనుకోండి, రెడ్డి గారినో ఎవరినో విమర్శి కొద్దిగుండమ్మా విమర్శించామనుకో తీసుకెళ్ళి లోపల దిగుతున్నారు. ఇదొక భయం అయిపోయిందిగా. ఇప్పుడు మీతో మాట్లాడతా నేను, సపోజ్ రెడ్డి గారిని ఏమైనా విమర్శించాననుకో, విమర్శిస్తే ఈ ఫోటో చూస్తున్నారు, లోపల దిగుతున్నారు. ఇదొక భయం అయిపోయింది. ఇప్పుడు నువ్వు చేసావు, మంచి చేసావు, చెడు చేసావు అని ప్రజలు అనేవాడు నాకు హక్కు ఉంది మాట్లాడటానికి. నేను మాట్లాడాలి, నీ గురించి విమర్శించాలి. మా వార్డు కౌన్సిలర్ ఉన్నాడు, మొన్న మా బజార్లో గుంట తీసి ఆరు నెలల దాకా బోడసలా, ఎవడురా ఎదవీడు ఇంకా బూడి పీచకుండా అని చెప్పి అన్నా నేను. అంటే నా పక్కన వాడు వెళ్ళి అడిగి చెప్పా అంట. వస్తే వచ్చి ఏంది బుజ్జి ఇట్లా అంటున్నావు అంట. అట్ట గుంటలో ఎంతమంది పడుతున్నారు రైతుల పూట, నువ్వు ఇంట్లో పడుకుంటావు, ఆ గుంటలో పడేది ఎవడు, ఆ బాధ ఎవడు పడతాడు అని చెప్పి అన్న.
మరి కరెక్ట్గా.
మొన్న చెప్పాను మున్సిపాలిటీ వాళ్ళకి, చేయలేదా ఇంకా అంటాడు.
ఇవన్నీ మామూలే. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ లోకేష్ బాబు నెక్స్ట్ వస్తాడంటారా?
ఏంది ఇది? మొన్న మాత్రం వచ్చాడు, రాలేదని అంటలా. ఏ ఓట్లు వాళ్ళందరూ ఇప్పుడు ఓట్లు జనం తెలుగుదేశానికే వేశారు మొన్న కూడా. ఇప్పుడు ఒరిజినల్గా వీళ్ళు ఓట్లు వేసుకొని గెలిచారా? కాదు, అది రాంగే.
అంతే అంటారా?
అది ఇప్పుడు మహామహా మేధావులే ధూళిపాల నరేంద్ర ఐదు సార్లు ఏకగ్రీవంగా గెలిచాడు.
ఈసారి
ఇప్పుడు మా ఊళ్ళో ఈయన చిన్నిపిచ్చి గారు ఐదు సార్లు తిరుగు లేకుండా గెలిచాడు, ఏది కొండ మీద ఎమ్మెల్యే కౌన్సిలర్గా. తర్వాత అట్లాంటి వాళ్ళు అందరూ ఓడిపోయారు. ఏదేమైనా కొద్దిగా ప్రభుత్వం మార్పు జరిగితేనే జనకి జనానికి కొద్దిగా ఇదిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఈసారి అయితే లోకేష్ గారు గెలుపు సుఖమేనా?
గెలుపు రావాలి మరి. మరి జ ఎట్లా ఉంటుందో ఏందో,
పోయినసారి మినిస్టర్గా ఉన్నప్పుడు లోకేష్ గారు ఏం చేశారు మంగళగిరికి?
ఎవడేం చేయలే.
లోకేష్ కూడా ఏం చేయలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఐటీలు కట్టారు, వాటి వల్ల కొంతమందికి చిన్న చితక చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. ఇక అంతే, అంతకు మించి నాకు తెలిసి ఏం పెరగలేదు ఈడ.
ఇప్పుడు ఈ ప్రభుత్వ పథకాల వల్ల ఈ అభివృద్ధి ఆగిపోతుందంటారు, ఎంతవరకు నిజం?
ఏమండి, ఇప్పుడు నా దగ్గర స్తోమత తగ్గట్టు చేసుకుంటా పోతే అది లెవెల్గా ఉంటుంది. అప్పు తెచ్చి ఊరక ఆడబారంగా పోతే మరి అప్పు అట్టాగా ఉంటుంది వెనకమాల. ఇప్పుడు మా అమ్మాయి ప్రసవించడానికి హాస్పిటల్కి వెళ్ళాం, ఫలానా హాస్పిటల్లో చేరుతా ఉన్నారు. వద్దమ్మా అంత తూగలేము మనం, ఈ హాస్పిటల్లో చేయండి అన్నాం. మాకు తగ్గట్టుగా చేసుకుంటా పోతే ఇదిగా ఉంటుంది. లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారు కానీ ప్రజలకి ఏమన్నా ఉపయోగం ఉందా?
బటన్ నొక్కున్నాడు, బటన్ నొక్కుతున్నాడు, బటన్ నొక్కుతున్నాడుగా.
ఏముంది? అదే ఇప్పుడు నొక్కుతున్నారు, దేనికి సన్నాసులను చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలను సన్నాసులు చేస్తున్నారు. మా కేంద్రం మొన్న ఒకడు భద్రాచలంలో బండి వదిలిపెట్టి వచ్చేసాడు ఫస్ట్ తారీఖు అనగానే, నాకు పింఛను వస్తుంది నేను వెళ్ళాలని.
ఎందుకు?
ఇప్పుడు అట్లా తయారైపోయింది. వీళ్ళని సన్నాసులు చేస్తున్నారు. ఈ పింఛను వచ్చిందనుకో వీడు కొద్దిగా ఇంట్లో ఇస్తున్నాడు, వీడు తాగుతున్నాడు, సరదాగా తిరుగుతున్నాడు.
జనాల్ని సోమరిపోతులు చేస్తున్నాడు అని మేము అన్నాం అనుకో. ఇప్పుడు ఇది రేపు విన్నావాడు అనుకుంటాడు, వీడు సన్నాసి సోమరిపోతు అంటున్నాడు, అది ఇది అంటాడు. జనాన్ని చేయటమే అట్లా. మరి ఇప్పుడు దేనికి ఈ పథకాలు?
మరి
అంతకితం ఇప్పుడు పెళ్ళాం దగ్గర పడుకునేవాడు పెళ్లి చేసుకున్నాడు, పెళ్ళాం దగ్గర పడుకుంటున్నాడు, పిల్లల్ని కంటున్నాడు. వీడికి తెలీదా పిల్లలు కుటుంబం ఇవన్నీ పోషించుకోవాలని?
పోషించాలి.
మరి నువ్వు పథకం ఇస్తేనే బతికారు అంతకితం అన్నారు. మా తండ్రులు మమ్మల్ని ఈ పథకాలు ఉంటేనే పెంచారా? నాకు యాభై మూడేళ్ళు వచ్చినాయి, ఈ పథకాలు ఉన్నాయి. అప్పుడు మా తండ్రి గారు డెబ్బై నాలుగేళ్ళకి చనిపోయారు. అప్పుడు ఈ పథకాలు ఇచ్చారా? ఏ పథకాలు ఇచ్చారు? వాళ్ళ చాకరీ చేశారు వాళ్ళు, మా వాళ్ళు కళ్ళు అమ్మేవాళ్ళు, సారా అమ్మేవాళ్ళు, వాటితోనే బతికిచ్చారు మమ్మల్ని. ఇప్పుడు ఈ పథకాలు ఉన్నాయి అప్పుడు చెప్పు, నువ్వు చెప్పు నీ ఆలోచన ప్రకారం. ఇప్పుడు మా నాన్నగారు చనిపోతే డెబ్బై నాలుగేళ్ళకి మరి మేమే మా డబ్బులు పెట్టి అన్నీ చేసాం.
అంటే అంటే పని కల్పించాలంటారు మీరు.
ఏదో ఇప్పుడు నాలుగు ఫ్యాక్టరీలు కట్టు, ఇప్పుడు నాలుగు లారీలు ఉన్నాయి ఇక్కడ, ఆ కోకా కోలా కంపెనీ ఒక్కటే ఉంది ఈ ఏరియాలో. ఇంకా నాలుగు ఫ్యాక్టరీలు కట్టారనుకోండి, మా ఓటి కార్మికులకి లారీ వాళ్ళకి తోలకం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఎన్ని కంపెనీలు ఉన్నాయి, లారీలు అసలు చెత్త చెత్తగా కొంటున్నారు. ఇక్కడ ఉన్నాయే అమ్ముకుంటున్నాం మేము. నాలుగు లారీలు తిప్పేవాడిని నేను ఒక్క లారీ తిప్పుతున్నా ఇప్పుడు. తోలకాలు లేవు. ఈయన వచ్చినాక ఫస్ట్ రావటం రావటం ఇసుక మీద దెబ్బ కొట్టాడు. ఒక ఇసుక సంబంధించి ఎన్ని ఉన్నాయి? పెయింటు, రాడ్డు, మక్కు పెట్టేవాడు, టైల్సు, ఎన్ని దానికి సంబంధించి యాభై ఉన్నాయి. ఆ యాభై మంది కార్మికులు వేస్ట్గా ఎంత బాధపడ్డారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక నాడా కోడూరు పక్కన ఒక ఊరు, ఆయన పెళ్ళై పదిహేను సంవత్సరాలంట, ఇసుక లేకపోవడంతో అతని భార్య పనికి వెళ్ళిందంట. బా నా నేను ఇంత మటుకు నా భార్యని పనికి పంపలేదని ఊరేసుకొని వచ్చాడు. అట్లాంటి పాపాలు శాపాలు చాలా తగులుతాయి.
ఇలానే ఉంటే. Thank you.
ఇప్పుడు మరి నాకైతే నాలుగు ఫ్యాక్టరీలు పెడితే మన ఊరికి కార్మికులు బతుకుతారు, వర్కర్లు బతుకుతారు. ఈ పథకాలు పెట్టి జనాన్ని మోసం చేయటమే. ఇప్పుడు పక్క రాష్ట్రంలో కూడా కేసీఆర్ చాలా పెడుతున్నాడు ఎలక్షన్ల గురించి. రేపు అన్నీ మన దగ్గర లాగుతారు, మా దగ్గర లాగుతున్నారు లారీ వాళ్ళ దగ్గర, వీళ్ళకి ఇచ్చినన్ని మా దగ్గర లాగుతున్నారు. టైర్లు యాభై రెండు వేలు జత, రేడియల్ టైర్లు, డీజిల్ వంద రూపాయలు. పక్క రాష్ట్రాల్లో ఎంత ఉంది, ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది? బెంగాల్లో తొంభై రెండు ఉంది, ఒరిస్సాలో తొంభై ఆరు ఉంది, కర్ణాటకలో ఎనభై ఏడు ఉంది.
పది రూపాయలు.
అసలు మనకు తగ్గియాలిగా rate, petrol rate diesel rate తగ్గిస్తే మరి అట్లాగే కొద్దిగా గవర్నమెంట్ ట్యాక్స్ తగ్గించినట్టు ఉంటుంది. మరి వాళ్ళు తగ్గిస్తున్నారు, వీళ్ళు తగ్గించట్లేదు. అట్లా ఉందండి.
Please like and subscribe Eagle Andhra.